హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇక మా కుందేలు అయితే పిల్లలు పెట్టింది. నాలుగు పిల్లలు పెడితే ఒక్కో ఒక పిల్లని చనిపోయింది. సరిగా ఇంకొక మూడు పిల్లలు ఉన్నాయి. నాలుగు పిల్లలు పెట్టింది. ఒక మూడేమో తెల్లవి, ఒకటేమో నల్లదనమాట. క్యూట్ బేబీస్ అనమాట. మూడు క్యూట్ ర్యాబిట్స్ అనమాట. నాలుగు పిల్లలు పెడితే ఒకటి చనిపోయింది, ఒకటి చిన్నది. నేను చూసుకోలేదు పాపం, మరి ఇది ఎందుకు చనిపోయిందో. ఒక మూడు నాలుగిటికి మూడు ఒకటి చనిపోయింది, మూడు ఉన్నాయి. అజయ్ కుందేలు రాసిరిగాడు ఇచ్చిన కుందేలు మూడు పిల్లలు పెట్టింది, నాలుగు పిల్లలు పెట్టింది, ఒకటి చనిపోయింది, మూడు ఉన్నాయి. వదులుతలిగా. ఈ మరి పాలు ఎలా తాగితే అర్థం కావట్లే నాకు. అది అది వైట్ది అనమాట. ఓ ఎక్కడికి ప్రశాంతంగా పడుకోక. కుందేలు పిల్లలు. హాయ్ అండి. మొత్తం నాలుగు కుందేలు పిల్లలకు ఒకటి చనిపోయింది పాపం. ఇది కూడా నాకు తెలిసి మా అబ్బాయి చూడకుండా తొక్కినట్టున్నాడు పాపం. ఏం చిన్న చిన్న పిల్లలు కదా, చూసుకోవాలా. అదేంటి పాలు వేయకుండా అక్కడ పడుకుంది వెళ్ళి. బకెట్ ఎత్తరా తల్లిగా, పెద్ద బకెట్. ఫస్ట్ టైం అనమాట కుందేలు పిల్లల దగ్గర నుండి చూడటం. చిటుక్కున డెలివరీ అయిపోయింది. తల్లిది వస్తుంది అని చూడు.
దగ్గర నుండి అన్నీ చూసాం కానీ ఫస్ట్ టైం అన్నమాట. లే తల్లి, తల్లి వస్తుంది. ఇటు దా. ఈ కుందేలుని ఏమని పిలవాలో కూడా అర్థం కావట్లే. <laughs> కాదు కాదు, ర్యాబిట్స్, కుందేలు పిల్లలు, కుందేలు పిల్లలు. దా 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 వచ్చేటికి పాలు ఇవే తల్లి. ఆగు తల్లి. ర్యాబిట్స్.
పెడతా.
ఇది ఎన్టీఆర్ జిల్లా పొక్కునూరు, నందిగాం దగ్గర, చందర్లపాడు మండలం, పొక్కునూరు, ఎన్టీఆర్ జిల్లా. పౌల్ట్రీ ఫామ్ అనమాట. ఇట్లా సరదాగా కుందేళ్ళను కూడా ఒక రెండు తీసుకొచ్చాం. అది బ్లాక్ది, అది మేల్. తల గడిపెట్టావా దగ్గర? ఫీమేల్. పొరుగు పొరుగు. ఫ్రీగానే తీసుకెళ్ళిపోండి, మేపలేకపోతున్నాం మేము కూడా. దా దా. ఏయ్ ఏయ్, తలిగా ఈ కుక్కను కద్దిచ్చమ్మా. దీన్ని కొద్దిగా అటు కర్ర తీసుకొని కొట్టు. ఈ నల్లదానికి ఏం భయం, కుక్కను చూసి ఇది పొరుగో పొరుగులు పెడుతుంది అసలు. <laughs> Nice nice. నువ్వెందుకే పద్దాకల కిందకి వెళ్తున్నా, పడుకోక. <laughs> దీనికోసం ఈ కుక్క తెగ ట్రై చేస్తుంది అన్నమాట. దొరికితే తినాలన్నట్టు ఉంది కుక్క పని. <laughs> ఇదేం గడగడలాడిపోతుంది భయం.
మంచిగా చదువుతున్నావా?
ఉహుం. అసలే ఆ తెల్లది ఆ కామ్గా ఆడ పడుకొని ఉంది. ఆ, ఇది ఎందుకు ఉరుకులు పెడుతుంది అటు ఇటు? ఆ కుక్క ఏమో దీన్ని చూసి అది ఉరుకులు పెడుతుంది. దా. హై! హ! చిన్న చిన్న చెవులు, చిన్న చిన్న తోక.
దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ.
ఉమ్.
నాకు లేని
అది చెక్కట్లేదు కాజీ.
దోశ
పాలు పట్టించాలంటే ఇదేం పడుకోవట్లే ఈడ దీని దగ్గర, అటు ఇటు తిరుగుతుంది చెక్కకుండా.
దోశ చట్నీ చట్నీ
రెండు రోజులు అలవాటు చేస్తే సరిపోద్ది అంటారా?
దోశ దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ
<laughs> ఇదా?
దోశ ఇడ్లీ.
హాయ్, ఏంది నీ బాధ? ఉమ్, ఉమ్.
అబ్బో, కళ్ళు తెరిసేదాకా పాలు పట్టించాలంటే మరి మన వల్ల అయిద్దా? మన పని మనకే సరిపోవట్లే. హాయ్, ఏంది నీ బాధ? ఒక అట్టపెట్టలో పెడితే ఎలా కదలకుండా ఉంటాయి అంటావా? తలిగా దీన్ని కొంచెం కర్ర తీసుకుని అటు గద్దిచ్చు.
గడిపెట్టుందిగా. అది స్టాండ్ అంటే వెళ్తాయేమో.
వరిగడ్డలో పెట్టాలా?
పెద్ద కోళ్ళు.
నీకు ఇవన్నీ ఎలా తెలుసా జే? యూట్యూబ్లో చూసావా లేకపోతే ఎవరైనా చెప్పారా వరిగడ్డలో పెట్టాలని?
కుందేలు
ఈ ఇదేం చేయదా బ్లాక్ది వీటిని పిల్లల్ని? ఎత్తుక్కుంటున్నాయి మరి ఎప్పటి నుంచి.
డాడీ కుక్క ఆడే ఉంది నీకంటే.
హాస్టల్లో పెంచారా? Okay okay. వరిగడ్డి తలిగా ఇక్కడ చికెన్ షాప్లో కండ ఒకటి ఉంది కానీ పాతదే, అది తీసుకురాపో.
అందింది అంటాను.
ఏందంట?
నువ్వు కూడా మాట కట్టుకోక అటు ఇటు.
<chuckles> Rabbit farming. Okay bro, చూస్తా అసలు యూట్యూబ్లో దీని గురించి ఏంటా అని. ఈరోజేమో షెడ్లో కోడి పిల్లలు వస్తున్నాయి, షెడ్లో కొంచెం పని ఉంది, అవి చూసుకొని వీటి వ్యవహారం కూడా చూస్తా. ఈరోజు కొంచెం బిజీగా ఉంటా, రేపటి నుంచి కొద్దిగా ఖాళీ అవుతా. వీటి గురించి కూడా పూర్తిగా చూ తెలుసుకొని ఒక క్లాత్లో పెడతా ఇప్పుడు వీటిని. క్లాత్ అయితేనే బాగుండేటట్టుంది ప్రశాంతంగా. వాస్తవంగా కొద్దిగా గాలి తగులుతుంది.
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ బహుళ నవమి ఆదివారం పూర్వాషాఢ నక్షత్ర యుక్త మేష లగ్నమున అనగా ద ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల నుండి స్వామివారి యొక్క నిత్య కైంకర్య అభిషేకములు జరుగును. తిరుమల తిరుపతి దేవస్థానముల ఆర్థిక సహాయముతో హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ ఆధ్వర్యంలో సమరసత సేవా ఫౌండేషన్ నేతృత్వంలో గ్రామస్తుల సహాయ సహకారంతో నిర్మించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక దివ్య తిరుశాంతి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరగనున్నది.
Okay, bye friends,
సాయంత్రం ఏడు గంటలకు శ్రీవారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మరియు అన్నదానం జరుగును.
thank you, thank you అండి.
కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీవారి కళ్యాణాన్ని వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీవారి కృపకు పాత్రలు కాగలరు.
సబ్స్క్రైబ్ చేసినందుకు thank you. Okay friends, bye అండి, ఉంటాను.
ఆలయ అర్చకులు బి విష్ణువర్ధన్ గారు six three zero one eight one zero one two nine మరియు పెద్దలు మార్గం పుల్లారావు గారు cell nine five four two three seven four two six eight మరియు నెట్టెం లక్ష్మీనారాయణ గారు, శిష్యులు పత్తిపాటి నాగేశ్వరరావు గారు దేవస్థాన ప్రెసిడెంట్ మరియు ఆలయ కమిటీ సభ్యులు శ్రీవారి పాదదాసులు చందర్లపాడు.
మళ్ళీ లోనకి వచ్చి గడి పెడతానుగా. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి thank you అండి. ఉంటాను, బాయ్.